అన్న నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు ప్రకాష్ రెడ్డి, మాది మందులగూడెం గ్రామ పంచాయతీ. అయితే ఈ RRR alignment గత 5 సంవత్సరాల క్రితము ఈ యొక్క అలైన్మెంటు చేసినామనేసి గత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు మొదటగా ఫస్ట్ అలైన్మెంటు అట్లా మల్కాపురం నుండి అట్లా కైతాపురం మధ్యలో నుండి వెళ్తుందనేసి, పోచంపల్లి ఆ మండలాల మీదుగా అట్లా వెళ్తుందనేసి ఒక అలైన్మెంట్ వచ్చింది, రావడం కూడా జరిగింది. దాన్ని కూడా మేము అలైన్మెంట్ చూసాము. ఆ తర్వాత జిల్లాడు జిల్కా అనేసి పంతంగి దగ్గర ఉంటుంది, టోల్గేట్ దగ్గర, అక్కడ నుంచి ఒక అలైన్మెంట్ రావడం జరిగింది. ఆ తర్వాత మూడో అలైన్మెంటు ఇక్కడ నుండి రావడం జరిగింది ఇంతకు ముందు చెప్పినట్టు. దాని తర్వాత ఇప్పుడు పెరిగి ఇక్కడ జంక్షన్ డంబలాకరం అని చెప్పేసి ఇక్కడ 70 ఎకరాలు ఉన్నది 180 ఎకరాలకు పెంచడం జరిగింది. అయితే ఈ యొక్క వాస్తవానికి బంగారు telangana కావడానికి మన telangana ప్రభుత్వాలు RRR రోడ్డును తీసుకురావడం జరిగింది. వాస్తవమే, బంగారు telangana కావాలంటే మనం ఈ రోడ్లన్నీ డెవలప్మెంట్ ఉంటే telangana డెవలప్మెంట్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచన విధంగా ఉంది, మంచి ఆలోచన. మరి ఈ యొక్క రోడ్డులో భూములు కోల్పోతున్నటువంటి, ప్లాట్లు కోల్పోతున్నటువంటి బాధితులు వాస్తవానికి కూడా ముందు ముందు ఎన్నడూ కూడా కోలుకోలేని పరిస్థితి. వాస్తవానికి ఈరోజు మాది మందరగూడెం గ్రామ పంచాయతీలో మా భూమి 1.5 కోటి నుంచి 2 కోట్ల వరకు కూడా ఇవాళ పోయే పరిస్థితి బహిరంగ మార్కెట్, ప్రైవేట్ మార్కెట్లో. ఈరోజు వాళ్ళు ఇస్తున్నది 37 లక్షల రూపాయలు ఇస్తామనేసి ఆర్ఐ చెప్పిండు, కానీ అది ఏ పేపర్ మీద కూడా గింత అనే విషయం అయితే తెలియలేదు. వాస్తవానికి కూడా 37 లక్షలు ఎక్కడ, 1.5 కోటి నుంచి 2 కోట్లు ఎక్కడ. కాబట్టి ఆలోచించి దీనిని పైన నష్టపరిహారం చెల్లించేటప్పుడు కూడా గవర్నమెంటు నిర్ణయాలు తీసుకోవాలి. రైతులు కానీ ఇక్కడ ప్లాట్లు కోల్పోతున్న వాళ్ళు కానీ ఎవరు కూడా నష్టపోకుండా ఎక్కువ మొత్తంలో బహిరంగ మార్కెట్లో ఏ విధంగా అయితే ధర ఉన్నదో ఆ ధర కట్టించి ఈ రైతులను ఆదుకోవాలని కోరుచున్నాము. అదేవిధంగా ఈ అలైన్మెంటు అక్కడ జిల్లెడు జిల్క నుంచి ఇక్కడికి మారడానికి కారణము ముఖ్యంగా మా యొక్క రైతులు కానీ అందరం కూడా ఆరోపణ ఏంది అని అంటే, దివిస్ కంపెనీ ఉన్నది ముందు, ఆ యొక్క దివీస్ కంపెనీ అవతల నుండి, అంటే దివీస్ కంపెనీ RRR లోపట అవుతున్నది, లోపట అవుతుంది కాబట్టి ఆ యొక్క దివీస్ కంపెనీ లేదు లేదన్నా ఒక 10-20 వేల కోట్ల రూపాయల వాల్యూ చేసే ఆ కంపెనీ. కాబట్టి ఆయన ఈ యొక్క త్రిబుల్ ఆర్ ఆయన అవతలంగా ఉంటే ఈయన
దివిస్ కంపెనీ అంటే అదేం కంపెనీ?
ఫార్మా కంపెనీ, ఆ యొక్క దివీస్ కంపెనీ లోపల కనుక ఉంటే గతంలో ఎల్బీనగర్ రింగ్ రోడ్డు లోపల సిరీస్ కంపెనీ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ రోజు సిరీస్ కంపెనీ ఖాళీ చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా దివీస్ కంపెనీ కూడా ఖాళీ చేయాల్సి వస్తుంది అనే ఆలోచనతోటి దివీస్ కంపెనీ యాజమాన్యము ఈ యొక్క త్రిబుల్ ఆర్ని మరీ చౌటుప్పల్ టౌన్కు ఈ యొక్క మున్సిపాలిటీని రెండు భాగాలుగా విడిపోయే విధంగా
ఏమైనా మాట్లాడుకున్నారని అంటారా?
చేసిరనే ఆరోపణ గట్టిగా ఉన్నది. దయచేసి ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ పెద్ద పెద్ద పెట్టుబడిదారులు పెత్తందారులకు కాకుండా సామాన్య ప్రజలకు న్యాయం చేయాలనేసి కోరుచు, అదేవిధంగా ఇప్పుడు వాస్తవానికి కూడా ఆడ 37 లక్షల రూపాయలు మందగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో 37 లక్షల రూపాయలు ఒక ఎకరం ధర ఇస్తే, ఇదే హెచ్ఎండిఏలో కొనుక్కోవాలంటే ఒక ప్లాట్ ధర 25,000 గజం. ఒక 25,000 గజం 200 గజాల ప్లాట్ కొనాలంటే 50 లక్షల రూపాయలు అవుతుంది. వాస్తవానికి అక్కడ 5 సంవత్సరాల కింద వీళ్ళు అలైన్మెంట్ వేసిర్రు. కానీ ఆ అలైన్మెంట్ డబ్బులు ఆ రోజు కనుక అక్కడ 50 లక్షల నుంచి 70 లక్షల ధర పలికేది ప్రైవేట్ వాల్యూ. ఈరోజు వాస్తవానికి ఈడ 10 లక్షలకే ప్లాట్ వచ్చేది ఆ రోజు. ఇవాళ 50 లక్షల రూపాయలకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇక్కడ ప్లాట్ 200 గజాల ప్లాట్ కొనాలంటే 50 లక్షల రూపాయలు అవుతుంది. మీరు ఇచ్చేది 37 లక్షల రూపాయలు. మీరు ఆ డబ్బులు ఇచ్చేసరికి ఈడ 35,000 గజం అవుతుంది. అప్పుడు 200 గజాల ప్లాట్ 70 లక్షల రూపాయలు అవుతుంది. మీరు ఇచ్చే 37 లక్షలకు 100 గజాలు కూడా వస్తుందో రాదో అనుమానమే. మరి మేము ఏ విధంగా తరతరాల మా యొక్క వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తులు వాస్తవానికి కూడా మాది 5 ఎకరాల భూమి కోల్పోతున్నాము. అలాంటి ఆ ఆస్తి ఉంటే మా పిల్లలకు, ఆ పిల్లల పిల్లలకు వాళ్ళకి అక్కడికి వస్తుందనే ఆలోచనతోటి మేము అమ్ముకోకుండా వాస్తవానికి ఇంతవరకు కూడా ఒక గుంట కూడా భూమి అమ్మలేదు. అమ్మకుండా కాపాడుకుంటే ఈరోజు గవర్నమెంట్ ఈ విధంగా చేస్తుంది. కాబట్టి revanth reddy గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ అలైన్మెంటు చేంజ్ అయ్యింది, చేంజ్ అయిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోలేము మేము, అంత కాకపోతే బాధితులకు ఈ యొక్క రోడ్డు RRR road బాధితులకు అమౌంట్ పెంచుతామని అన్నాడు. అమౌంట్ పెంచడం కాదు సార్, నువ్వు బరాబర్ బహిరంగ మార్కెట్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇవ్వాలనేసి కోరుచున్నాము. అదేవిధంగా ఇంకొక ఆలోచన ఏం చేస్తున్నారంటే దక్షిణ భాగంలో ఆయన ఉన్నటువంటి మహబూబ్ నగర్ అటు పరిధిలో ఆయన ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన రోడ్డు మలుపుకోవడం జరిగింది. ఇటు అవుటర్ నుంచి ఓఆర్ఆర్ నుంచి వాస్తవానికి 28 కిలోమీటర్ల దగ్గరనే ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ అలైన్మెంట్ ఉంటుంది. వాస్తవానికి కూడా ఓఆర్ఆర్ నుంచి 38 నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉండాలనే ఆలోచన ప్రతిపాదన ఉంది. కానీ మరి దాన్ని ఎందుకు మార్చిర్రు? దివీస్ కంపెనీ కోసం మార్చిర్రా, అసలు దేనికోసం మార్చిర్రా అనే విషయం కూడా మాకు కూడా అర్థం కావట్లేదు. కాబట్టి వాస్తవానికి తప్పకుండా ఈ యొక్క revanth reddy గారు, సీఎం గారు ప్రతి ఒక్క బాధితులకు వాస్తవానికి ఒక రోడ్డు పోతుందంటే రోడ్డు పక్కన ఉన్న భూములు డెవలప్మెంట్ అవుతారు. వాస్తవానికి డెవలప్మెంట్ అవుతారు అంటే బహిరంగ మార్కెట్ ఎంతైతే రేటు ఉంటుందో రేపు పొద్దుగాల ఇవాళ 4 కోట్ల పోతుంది. వాస్తవానికి ఇక్కడ 25,000 గజం రూపాయలు ఇప్పుడు ఉందని అంటే రేపు పొద్దుగాల 70,000 80,000 ఈ రోడ్డు పడ్డ తర్వాత 1 లక్ష రూపాయలు అవుతుంది. మరి ఇందులో ప్లాట్ కోల్పోయిన పరిస్థితి ఏమవుతుంది? వాస్తవానికి కూడా ఆ లక్ష రూపాయలు వచ్చే విధంగా ఇప్పుడు ఉన్నదానికి బహిరంగ మార్కెట్కు 20,000 ఉంటే దానికి 3 రెట్లు కట్టియాలి. ఇలా ల్యాండ్ పోయిన వాళ్ళకి కానీ ప్లాట్ పోయిన వాళ్ళకి కానీ ఏదో SRO office, registration office, registration value ప్రకారం కట్టిస్తా అనడం ఇది కరెక్ట్ కాదు. దయచేసి సీఎం గారికి చెప్తున్నా, బహిరంగ మార్కెట్లో ఉన్న రేటు కట్టేయాలనేసి కోరుచు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైట్, ఈ అలైన్మెంట్లో భాగంగా ఈ అన్న ఇల్లు మొత్తం పోతుంది. ఈ ఇల్లు ఏదైతే కనబడుతున్నదో ఆ ఇల్లు మొత్తం పోతున్నది. దాదాపు 1,20,00,000 అయినాయి. 74 లక్షలకు ఫ్లాట్ కొన్నాడట. దాదాపు 1,20,00,000 మొత్తం ఇల్లు కట్టుకోవడానికి. ఇక్కడ వాటర్ సర్వీసింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ 2 బోర్లు ఉన్నాయి, ఇంట్లోకి ఒకటి బయట ఒకటి బోర్లు ఉన్నాయి. ముందు మెయిన్ రోడ్కున్నది మీరు చూడొచ్చు. ఈ ఇల్లు మొత్తం మెయిన్ రోడ్కున్నది. దాదాపు 80-90 వేల గజం పలుకుతాందట ఇక్కడ. ఇక మొత్తం మీద ఈ అన్నను మాట్లాడేసే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు పాండు మేడం, పాండురంగ మేడం.
ఎప్పుడు కట్టిర్రు ఇల్లు?
నేను కట్టి 2 సంవత్సరాల లోపు అవుతుంది మేడం.
2 సంవత్సరాల్లో.
నేను ఇల్లు కట్టి గృహప్రవేశం అయ్యే నెల 3 రోజులకి జెండా పాతిరి మేడం. ఫస్ట్ 2 సంవత్సరాల క్రితం. ఇక ఇల్లు పోతుందని చెప్పారు.
ఏమి నష్టపరిహారం అందిందా? అందుతుంది
నష్టపరిహారం ఏం చెప్పట్లేదు మేడం. వచ్చారు, రాసుకురు, పోయారు. ఫస్ట్ జెండా పాతిరు, కొద్దిగా ఇంటి పక్క వరకు పోయింది. తర్వాత మళ్ళీ మళ్ళీ మారింది, ఇంకొద్దిగా 20 ఫీట్ల అవతలకి వెళ్ళింది. ఇక ఉన్నది అప్పుడు పోయింది, ఇప్పుడు పోతుంది మేడం.
మొత్తం
ఈ 3 సెంటర్ ప్లాట్లు కలిపి నేను 75 లక్షలు కొన్నాను మేడం. 75 లక్షలు కొనుక్కున్నా.
75 లక్షలు.
నాది మన సొంతూరు మచిలీపట్నం మేడం, ఆంధ్ర. మచిలీపట్నం నుంచి వచ్చి 24 సంవత్సరాలు అవుతుంది మేడం. ఇక్కడ ఇదే ఊర్లో కిరాయికి ఉండి సర్వీసింగ్ సెంటర్ పెట్టి నడిపించుకుంటా ఉన్నాను. ఈ కిరాయికి ఉంటే రెంట్ ఇచ్చి వాళ్ళు వాళ్ళంతా సంవత్సరం సంవత్సరం ఇబ్బంది పెట్టి పెంచుతుంటే రేట్లు సరే కాదు అట్ట కాదని చెప్పని నాకు ఒక 3 ఎకరాలు మచిలీపట్నంలో ఉంటే అమ్ముకొచ్చాను మేడం.
అక్కడ అమ్ముకున్నారా?
అమ్ముకున్నాను మేడం. 3 ఎకరాలు 20 లక్షల 50 వేలకు అమ్ముకొచ్చాను మేడం. ఇప్పుడు ఎకరం 45 లక్షలు పలుకుతుంది మేడం అక్కడ.
అక్కడ
ఇది నాకు మొత్తం 1,20,00,000 అయింది. ఇప్పుడు ఇది పోతుంది మేడం.
ఎంత ఇస్తామన్నారు నష్టపరిహారం? ఏం చెప్పిండ్రు?
ఏం నాకు నష్టపరిహారం ఇంతనే ఎవరని చెప్పలేదు మేడం.
ఏం చెప్తారు మీరు?
నాకేందో రోడ్డు మేడం వేయాలి, ఆకాశం మీద వేసేది కాదు, భూమి మీద వేయాలి. నాకు వద్దు అవతల పోంటే అవతల నష్టపోతాడు, ఆడొద్దు అవతల పోంటే అవతల నష్టపోతాడు. ఎవరు నష్టపోవద్దు. మాకు ఎట్టాగో ఎవరు రాత ఎవరు మరచలేక మేడం. మాది పోతుంది, పోనీ పోతే పోయింది. కానీ మాకు నష్టపరిహారం సరిగ్గా ఇస్తే మా బిడ్డలకు మాకు భవిష్యత్తు ఉంటుంది మేడం.
ఎంతమంది మీకు పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు మేడం, ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకుల.
ఇంకా చదువులు కాలేదు, పెళ్ళిళ్ళు కాలేదు మేడం.
పెళ్ళిళ్ళు అయినాయా?
ఇంకా చదువులు కాలేదు, చదువుతున్నారు మేడం.
చదివిపిస్తుండ్రు.
చదువు 24 సంవత్సరాల నుంచి ఇదే కష్టం ఇక్కడే చేసుకున్నాను మేడం.
మొత్తం మీద దీని మీద నడిపిస్తుండ్రు.
నేను కార్లు కడిగే పని, లారీలు కడిగే పని చేసుకుంటాను అది మేడం.
ఇది పోతే మొత్తం ఆధారం ఏమి ఉండదు.
నాకేం లేదు మేడం. అక్కడ ఉన్నది కూడా అమ్ముకొచ్చాను. అక్కడ ఇప్పుడు రేట్లు పెరిగినాయి, అది పోతుంది ఇది పోతుంది మేడం.
అప్పుడు 20 లక్షలకు ఉండి ఇప్పుడు 40 లక్షలు అయింది అక్కడ.
3 ఎకరాలు కలిపి 20,50,000 అమ్మాను మేడం.
అప్పుడు
ఇప్పుడు ఎకరం 45 లక్షలు ఉంది మేడం మాది.
ఇప్పుడు ఇది ఇస్తే ఎక్కడన్నా కొనుక్కోవాలని ఉన్నది.
కొనుక్కోవాలి కదా మేడం, తప్పదు కదా, కొనుక్కో.
అంటే ఎంత దాదాపు ఎంత వరకు ఆశిస్తారు నష్టపరిహారం?
నాకు 1,25,00,000 అయింది మేడం. మార్కెట్ రేట్ చూస్తే అట్లా ఉంది. ఇప్పుడు కొనాలంటే 3 కోట్లు పెట్టినా రాదు ఇది. ఇప్పుడు 3 కోట్లు పెట్టినా రాదు మేడం.
ఇటు గజం ఎంత నడుస్తుంది?
గజం 70-80 వేలు పైనే ఉంది మేడం. 70-80 వేలు పైనే ఉంది. అమ్మేవారు లేరు మేడం ఇక్కడ ఏరియా. మెయిన్ రోడ్డుకి అమ్మేవారు లేడు.
ఇక అమ్మరు కదా మెయిన్ రోడ్ ఎందుకు ఓడగొట్టుకుంటామని.
ఇన్ని సౌకర్యాలతోటి ఇట్లా ఉండడం ఏరియా లేదు, అమ్మేవాడు లేరు.
మళ్ళీ మీకు వచ్చిన పని మెయిన్ రోడ్లో పెడితేనే నడుస్తుంది.
నాకు ఉన్నది ఈ రోడ్డు ఉంటేనే నడుస్తుంది మేడం పని, నా పని. ఇక వేరే సార్ లోపల పెట్టినా కాలనీలో పెట్టినా ఊరుకోరు. నాది ఊరు బయటే ఉండాలి, పర్మనెంట్గా ఉండాలని నేను కట్టుకున్నాను.
రైట్, ఇక్కడ చూడొచ్చు ఎంత అంటే ఒక కలల సౌధం ఇక్కడ కనబడుతుంది. పాపం ఎన్నేళ్ళ బట్టి ఎదురు చూసి ఎదురు చూసి ఇల్లుని ఇట్లా ఇంత అందంగా నిర్మించుకున్నారో, ఇంత అందంగా తీర్చిదిద్దుకున్నారో. కానీ పాపం వాళ్ళ బాధ మొత్తం వర్ణనాతీతము. అప్పుడు కొంచెం ఎండింగ్లో పోయేదట ఆ అలైన్మెంట్లో, పాత అలైన్మెంట్లో కొంచెం ఎండింగ్లో పోయేదట. కానీ ఇప్పుడు ఇల్లు మొత్తం తుడిచిపెట్టుకొని పోతా ఉన్నది. ఒకసారి అన్న ఉన్నాడు, అన్నతో మాట్లాడిద్దాం. నమస్తే అన్న,
నేను వెల్డింగ్ వర్క్షాప్ పనిచేస్తా.
ఏం పేరు మీ పేరు?
నరసింహ, ముప్పిడి నరసింహ. వెల్డింగ్ వర్క్షాప్లో పనిచేసి పైసా పైసా కూడబెట్టి నేను ఫ్లాట్ కొనుక్కొని లోన్ తీసుకొని ఇల్లు కట్టాను. వీళ్ళు గ్రామ పంచాయతీలో ఇవ్వకపోతే కూడా హెచ్ఎండిఏ నేను తీసుకొని పర్మిషన్ తీసుకొని వచ్చి ఇల్లు కట్టుకొని ఇక్కడనే ఉంటున్నా. దాదాపు 2015 నుంచి ఇప్పటి వరకు ఇక్కడనే ఉన్నాను. ఇప్పుడు మా ఇల్లు మొత్తం పోతున్నది. కాబట్టి మీరు నష్టపరిహారం 6,000 గజం ఉంది ఇక్కడ, 6,000కు రెండింతలు ఇస్తారు అని అంటున్నారు. కానీ రెండింతలు ఇస్తే మాత్రం మాకు ఎటు గిట్టుబాటు కాదు. దాన్ని బట్టి మీరు గవర్నమెంట్ ఎట్లనన్నా చేసి,
మీరు అప్పుడు ఎంత కొన్నారు ఇక్కడ ఫ్లాట్?
అప్పుడు మేము కొన్నది 3 లక్షల రూపాయలకు కొన్నాం.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో? ఫ్యామిలీ ఉంటుందా?
మేమే ఉంటాం.
ఎంత కొన్నారు అప్పుడు? 3 లక్షలకు కొన్నారా?
3 లక్షలకు కొన్నాం.
ఈ ఇల్లు కట్టడానికి ఎంత అయింది మీకు?
ఇల్లు కట్టడానికి 20 లక్షలు అయింది
20 లక్షలు అయింది. అంటే ఇల్లుతో పాటు
2015లో.
అంటే ఇల్లుతో పాటు జాగా అంతా కట్టిస్తారా? పోతే నష్టపరిహారం కట్టిస్తామంటారు, ఏమంటారు?
ఏమంటారు, 6,000 గజం నడుస్తుంది ఇప్పుడు మార్కెట్, దానికి రెండింతలు ఇస్తామని చెప్తున్నారు. అది
ఇది మెయిన్ రోడ్కే ఉంది కదా, 6,000 గజమే నడుస్తుందా?
6,000 అంటున్నారు.
వాళ్ళే 6,000 అంటారు.
ఏది సబ్ రిజిస్టార్ దగ్గరికి పోతే 6,000 రూపాయలు చెప్తున్నారు.
అంటే సబ్ రిజిస్ట్రార్ ప్రకారం 6,000 ఉన్నది, 6,000 ప్రకారం కట్టిస్తామంటారు.
6,000 ఉందని అదే ప్రకారం కట్టిస్తామని చెప్తున్నారు.
ఏం చెప్తారు మీరు గవర్నమెంట్కి, ఏం చెప్పదలుచుకున్నారు?
నాకు నష్టపరిహారం ఇదే ఇల్లు నేను ఎక్కడైనా కట్టుకున్నా కూడా ఇప్పుడు కోటి, కోటి 20 లక్షలు, కోటి 50 లక్షల వరకు ఉంటుంది ఇది.
అవుతుంది.
కాబట్టి మీరు నష్టపరిహారం చూసి ఎక్కువ ఇవ్వాల్సిందే కోరుతున్నాను.
వెల్డింగ్ వర్క్ చేస్తారా మీరు?
వెల్డింగ్ వర్క్ చేస్తాం.
ఎక్కడ మీది ప్రాపర్? ఎక్కడ?
Proper Tangadapalli, Choutuppal welding shop ఇక్కడనే.
ఇక్కడనే. ఓకే, thank you అన్న. మొత్తం మీద ఆ ఇల్లు చూడొచ్చు, చాలా ముద్దు కనబడుతుంది. కాకపోతే ఇక్కడ దసన్న చెట్టు ఉన్నది, ఇక్కడ మందారం చెట్టు. ఆ మందారం చెట్టు కిందనే పెట్టిర్రు చూడుర్రి ఒకసారి. ఆ రిబ్బన్ అది కట్ట ఏదైతే ఉన్నదో పెగ్ మార్క్ ఏదైతే ఇచ్చిండ్రో మొన్న 300 మంది పోలీసు బందోబస్తు పెట్టి పెగ్ మార్క్ ఇచ్చిండ్రు. ఆ దాదాపు ఆ చెట్టు కిందనే కనబడుతుంది అది మీకు. దాదాపు ఈ ఇల్లు మొత్తం పోతుందని అన్న ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. మొత్తం మీద ఇది చౌటుప్పల్ ఏదైతే ఉన్నదో జంక్షన్ పెద్దగా చేస్తాం, జంక్షన్ విస్తీర్ణం చేస్తామని చెప్పేసి ఆలోచనతోటి 78 ఎకరాలు ఉన్నదాన్ని దాదాపు 181 ఎకరాలకు పెంచిర్రు అలైన్మెంటు. పెంచితే ఇప్పుడు ఈ ఇల్లులన్నీ దాదాపు అటు కూడా చూడొచ్చు మీరు, ఆ ఇల్లులు కూడా పోతా ఉన్నాయి, ఆ ఇల్లులు పోతా ఉన్నాయి, అన్ని పోతా ఉన్నాయి. మొత్తం మీద ఇక్కడ ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్లాట్లన్నీ పోతున్నాయి. ఆ పోతే పోనీ కానీ ఆ నష్టపరిహారం ఏదైతే ఇస్తా ఉన్నారో ఇదీన్నే మేము ఇట్లనే మేము నిర్మించుకునేటట్టు ఇక్కడ చూడుండ్రి, ఇక్కడ ఇట్లా మొత్తం మెయిన్ రోడ్డుకు ఇట్లా అది అటాచ్ అయితే జంక్షన్ విస్తీర్ణం చేస్తారు అన్నట్టు. ఆ ఇల్లులన్నీ కూడా పోతా ఉన్నాయి. ఇంతకుముందు అది మనం చూసినాం కదా, వాటర్ సర్వీసింగ్ అన్నది ఆ అన్న ఇల్లు మొత్తం మీద ఇట్లా పోతా ఉన్నది. పోతే పోని, కాకపోతే ఇంత పెద్ద ఎత్తున మేము ఇట్లనే నిర్మాణం చేపించుకునేటట్లు చేసుకునేటట్లు మీరు నష్టపరిహారం ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి కొందరు మాట్లాడుతూ ఉన్నారు. అలైన్మెంట్ ఇది సరైనది కాదు, ఇది మొత్తం ఈ అలైన్మెంటు వేరే దగ్గరికి మారవండి, అసలు ఉన్నదాన్ని ఉన్నట్లే కొనసాగించండి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద ఇది చౌటుప్పల్ ఏదైతే జంక్షన్ ఉన్నదో ఆ జంక్షన్కు సంబంధించిన 78 ఎకరాల విస్తీర్ణాన్ని 181 ఎకరాలకు పెంచుకుంటూ అలైన్మెంట్ చేసింది ఈ సర్కార్. పోయిన సర్కార్ 78 ఎకరాలంటే ఈ సర్కార్ 181 ఎకరాలకు పెంచింది. మొత్తం మీద ఇది చౌటుప్పల్ జంక్షన్ స్టోరీ. మరొక స్టోరీతోని మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV శనార్థి.